అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. మీ జీవిత భాగస్వామి వల్ల ధనలాభం కలుగుతుంది మరియు మీరు మీ జీవిత భాగస్వామి వల్ల చాలా సంతోషంగా అయితే ఉంటారు. మీ బాధ్యత ఏంటంటే మీరు కూడా వారిని సంతోషంగా ఉంచండి. ఈ రోజు మీ వైవాహిక జీవితానికి ఎంతో గొప్ప రోజుగా మార్చుకోండి. భాగస్వామి ప్రేమను అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. మీ చుట్టూ మంచి వాతావరణాన్ని ఏర్పరచుకోండి. సంతోషకరమైనటువంటి ప్రదేశంలో ఉండడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కరిని సంతోషం పెట్టే ప్రక్రియలో మీరు మీరు ఉంటారు. మీకు మీరు ఈరోజు మంచిగా చూసుకోవాలి. అవసరమైన సమాచారాన్ని పొందడం ద్వారా మీరు మంచి లాభాన్ని పొందుతారు. ఇంటి నుండి దూరంగా నివసించే వారికి కలిసి వస్తుంది. సానుకూలముగా కొన్ని రోజులు అలసిపోయినా కూడా దినచర్య నుండి ఉపశమనం పొందటానికి, కుటుంబంతో వినోదం పొందటం మళ్ళీ కొత్త శక్తి యొక్క కమ్యూనికేషన్ అనుభూతి చెందిస్తుంది. మరింత రద్దీగా ఉండేటటువంటి ప్లేసులకు వెళ్ళడం మానుకోండి. ఇక ఇంటి నుండి దూరంగా నివసించే వారికి మంచి సమయం మొదలైందనుకోవాలిగా. బయట వ్యక్తులైతే తమ వ్యవహారాల్లో జోక్యాన్ని అనుమతించరు. మీరు కూడా మీ యొక్క వ్యవహారాల్లో బయట వ్యక్తులను అనుమతించకూడదు. మిమ్మల్ని మీరు చూడ్డానికి ప్రతికూలంగా చేయవద్దు. ఇక పని ప్రారంభంలో కొంత ఉదాసీనత ఉన్నా కూడా అది తొలగించబడుతుంది. సుమారు 28 లేదా 108 సార్లు ఓం శాంతియుతమైన మనస్సుతోటి మీరు ఉదయం రాత్రి స్మరించుకోండి ఓం శాంతి అయి నమః అని. ఇలా చేయటం వల్ల మీకు ఉన్నటువంటి కోపం అనేది తొలగించబడుతుంది. మరియు సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. జీవితంలో మీ సామర్థ్యాన్ని, గొప్పతనాన్ని అందరూ గుర్తిస్తారు. వ్యాపారంలో విజయవంతులు అవుతారు మరియు మీకు ఇబ్బందులు అనేవి కూడా తొలగిపోతాయి. ఒత్తిడి తొలగిపోతుంది. వ్యాపారంలో ఉద్రిక్తతలు కూడా తొలగించబడతాయి. తోబుట్టులతో సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. మీరు ఈరోజు మంచి సిద్ధంగా ఉండండి. ప్రతి విషయానికి కూడా వివాదాలు, అపార్థాలు తొలగించబడతాయి. మంచిగా ఉంటారు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం తొందరపాటు నివారించండి. లక్కీ సంఖ్య 48, లక్కీ కలర్ బ్లాక్. ఇక ఈరోజు పరిహారంలో చూసినట్లయితే మీరు 108 సార్లు ఓం నమో వెంకటేశ అని జపించిన తర్వాత మీరు చక్కగా వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. ప్రసాదాన్ని చిన్న పిల్లలకు పంచిపెట్టండి. మీకు అంతా శుభప్రదంగా ఉంటుంది. దోషాలన్నీ పరిహారం అయిపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.